Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ కార్పొరేషన్ లోన్లకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తెలిపింది. ఎస్సీలకు సబ్సిడీ రుణాలు కూడా అప్లై చేసుకునేందుకు నిరుపేదలకు ఈ యొక్క పథకం అనేది కూడా ఉపయోగపడుతుందని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. దీనికి సంబంధించినటువంటి వివరాలు అనేది కూడా ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా స్వయం సహాయక ఉపాధి పథకాల కోసం రుణాల పంపిణీ చేయడానికి ప్రభుత్వం సన్నాహాలు అనేది కూడా చేస్తుంది. ఇక ప్రతి ఒక్కరూ కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి ఏప్రిల్ 11వ తారీఖు నుంచి మే 10వ తేదీ వరకు ఏపీఎస్సి ఎఫ్సి వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. అర్హత: అభ్యర్థి ఆంధ్రప్రదేశ్కి చెందిన ఎస్సీ వర్గానికి చెందిన వారే మరియు బీపీఎల్ కుటుంబానికి సభ్యుడై ఉండాలి. వయసు 21 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల మధ్యలో ఉండాలి. వృత్తి అనుసరించి అదనపు అర్హతలు, ఉదాహరణకు డ్రైవింగ్ లైసెన్స్, డిప్లొమా కానీ డిగ్రీ కానీ చేసి ఉండాలి. రుణం యొక్క ప్రయోజనాలు కూడా మనం చూసుకున్నట్లయితే వ్యాపార రంగాలు, వ్యవసాయం, రవాణా, కుటీర పరిశ్రమలు, IT, pharmacy, సేవా రంగాలు మొదలైనవి ఉండవచ్చు. సబ్సిడీ: మొత్తం రుణంపై 35% నుంచి 50% వరకు సబ్సిడీ అనేది కూడా లభిస్తుంది. అవసరమైన పత్రాలు కనుక మనం చూసుకున్నట్లయితే ఎస్సీ బీపీఎల్ సర్టిఫికేట్ అనేది కూడా కంపల్సరీ ఉండాలి. అదేవిధంగా వయస్సు రుజువు, ఆధార్ కార్డు కానీ పాస్పోర్ట్ కానీ ఉండాలి. విద్యా అర్హత పత్రాలు, వృత్తిని బట్టి విద్యా అర్హత అనేది కూడా కలిగి ఉండాలి. వ్యాపార ప్రణాళిక, అవసరమైతే ఖచ్చితంగా వారు చేసే వ్యాపారం అనే సర్టిఫికేట్ అనేది కూడా కలిగి ఉండాలి. దరఖాస్తు చేసుకునే విధానం అనేది కూడా మీకు తెలియజేస్తాను. ఏపీఎస్సి ఎఫ్సి అధికారిక వెబ్సైట్లో కూడా లాగిన్ అవ్వాలి. రిజిస్ట్రేషన్ లాగిన్ అవ్వండి. అప్లికేషన్ ఫారం నింపి అవసరమైన పత్రాలు అనేది కూడా అప్లోడ్ చేయాలి. ఇలా చేసి సబ్మిట్ చేసి ప్రింట్ తీసుకోవాలి. అధికారులు ధృవీకరించిన తర్వాత రుణం అనేది కూడా వారికి విడుదల చేయడం జరుగుతుంది. ఇది update. Thank you for watching our video.